తాడేపల్లి ప్రకాశం బ్యారేజ్ బైపాస్ ప్రధాన కూడల్లో పోలీసుల తనిఖీలు నిర్వహించారు. భారీగా పోలీసులు మోహరించి అసెంబ్లీ వైపు వెళ్లే ప్రతి వాహనాన్ని తనిఖీ చేస్తున్నారు.
సర్పంచుల సమస్యల పరిష్కారానికి తలపెట్టిన చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం నేపథ్యంలో ఆర్టీసీ బస్సులలో వివిధ ప్రాంతాల నుంచి అసెంబ్లీకి వస్తున్న సర్పంచులను వారధి దాటిన తర్వాత ఆర్టీసీ బస్సుతో సహా స్వాధీనపరుచుకుని అరెస్ట్ చేసి మంగళగిరి పోలీస్ స్టేషన్కు తరలించారు. సీఎం డౌన్ డౌన్ అంటూ మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి సర్పంచులు ఆందోళన నిర్వహించారు. మరో 60 రోజులలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ వైసీపీ ప్రభుత్వం ఇంటికి పోవటం ఖాయం. మా నిధులు మాకు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నిధులు వెంటనే విడుదల చేయని పక్షంలో రాష్ట్రంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని హెచ్చరించారు.
దయచేసి మీరు గమనించండి సార్, మేము ధర్మ పోరాటం చేస్తున్నాం, మేము ధర్మ పోరాటం చేస్తున్నాం.
సర్పంచ్ అధ్వానం అయిపోయింది. ఒక ప్రథమ పౌరుడు ఆ విధంగా ఉండాల్సినాడు.
అవినీతి డబ్బుతో ఈరోజు రాజ్యమేలుతున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు సర్పంచులపై ఉక్కు పాదంతో ఈరోజు బలాయిస్తున్నాడు సార్.
మేమేమన్నా బస్సులు పగల కొడుతున్నామా? ఇంకో దాన్ని విధ్వంసం సృష్టిస్తుంటే మమ్మల్ని ఆ విధంగా చేయకూడదు.
ఈరోజు ఆర్టీసీ బస్సును ఉపయోగించి ఈరోజు ఆర్టీసీ బస్సులో మేము ప్రయాణిస్తుంటే ఆర్టీసీ బస్సును కూడా పోలీస్ స్టేషన్ కు, ఇందులో పబ్లిక్ కూడా ఉన్నారు, పబ్లిక్ ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది.
ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నాడు. ఈరోజు ఆర్టీసీ బస్సుని హైజాక్ చేయించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఈ ఆర్టీసీ బస్సుని హైజాక్ చేయించాడు మాతో. ఈరోజు ఆర్టీసీ బస్సుని హైజాక్ చేయించాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఈరోజు
ఏమిటికి సార్ సిద్ధం? ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి రమ్మని సార్, సిద్ధంగా ఉన్నారు ప్రజలు ఓటేయడానికి. ఎందుకు సార్ డేరాలు కట్టుకుంటాడు? మా సర్పంచులతో మాట్లాడమను, మా సమస్యలు వినమను,
చెట్లు కొట్టేసేది
కనీసం గ్రామాల్లో మురుగు ఎత్తలేదు.
మా సమస్యలు వినమను, మా ఇబ్బందులు మనం వినమను. ఎక్కడ సార్? ఇందాక ప్రెస్ సోదరుడు అడిగాడు, ఏం సార్ డబ్బులు ఇస్తున్నారు, మీకు బాగా జరుగుతున్నాయని. సార్, ఎప్పుడైతే గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయో అప్పుడు రాష్ట్రం కానీ జిల్లా కానీ అన్ని బాగుపడతాయి.
అప్పుడే రాష్ట్రం బాగుంటుంది.
ఎక్కడ సార్ ఒక రూపాయి ఇచ్చాడు? ఒక డ్రైనేజ్ సార్, ఒక డ్రైనేజీ క్లీన్ చేసామా, ఒక ఫాగింగ్ చేసామా, ఒక మంచినీటి బోర్ వేసామా, ఏదైనా రోడ్ వేసామా?
సార్ వాటర్ తెప్పిస్తుందా? మేము పోవాలా సార్?
అనాగరికంలో లైట్లు లేకుండా బతుకుతున్నాం సార్.
ఈ దళిద్రం పట్టింది ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి వల్ల.
బయట నువ్వు వచ్చిన
పచ్చి మోసగాడు. దాదాపు 8,000 పైచీలకు డబ్బులు కొట్టేశారు సార్ మాకు. ఎవరు దానికి ఇంత దౌర్జన్యం చేస్తుంటే?
అనాగరికంగా గ్రామాల్లో కనీసం స్ట్రీట్ లైట్లు లేని పరిస్థితి ఉంది గ్రామాల్లో. స్ట్రీట్ లైట్లు. రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వం, పంచాయతీరాజ్ ఛాంబర్ నాయకత్వం, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. CM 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 CM.
దీనికి వాటర్ ఇవ్వండి.
సార్ మాకు వాటర్ వస్తే ఏమవుతుంది? మా నీళ్ళు మాకు సార్, మా వాటర్ వద్దు సార్. మా నిధులు విధులు అధికారాలు ఏంటి సార్? రమేష్, మా నిధులు విధులు ఏంటి సార్? మాకు వాటర్ వద్దు ఏమొద్దు.